ఫిబ్రవరి ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఒక మూడు నుంచి నాలుగు మండీలకి దిగుమతి పెరిగింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే నిన్నలాగే వచ్చింది. టోటల్గా ఈ నాలుగు మండీలు పెరిగినా కూడా ఒక పది శాతం వరకు దిగుమతి ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు వేలంపాట్లు అయితే స్లోగా నడుస్తున్నాయి. ఇక ఆ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై తొంభై, నూరు, నూట పది వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈ రోజు మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. టూ సెవెంటీ రూపీస్, దో సో సత్తర్ రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.